బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని నగర పంచాయతీ కార్యాలయంలో కళ్యాణ మండపాల యజమానులతో కమిషనర్ వెంకటరమణబాబు సమావేశం నిర్వహించారు. ప్లాస్టిక్ నివారణతో పాటు పలు అంశాలపై వారితో చర్చించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కళ్యాణ మండపాల వద్ద పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేయాలన్నారు. పార్కింగ్ స్థలానికి సంబంధించిన పత్రాలను నగర పంచాయతీ కార్యాలయంలో సమర్పించాలని కోరారు. కళ్యాణ మండపాల యజమానులు ప్లాస్టిక్ నివారణకు పూర్తిగా సహకరించాలన్నారు. ప్లాస్టిక్ వాడకంతో పర్యావరణానికి హాని కలిగి ప్రజలు అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉందని తెలిపారు. ప్లాస్టిక్ నివారణపై కళ్యాణ మండపంలో ప్రజలకు అవగాహన కల్పించేలా సూచిక బోర్డులను ఏర్పాటు చేస్తామన్నారు. కళ్యాణ మండపంలో కార్యక్రమాలు జరిగినప్పుడు ఉత్పత్తి అయ్యే చెత్తను సేకరించేందుకు నగర పంచాయతీకి రుసుము చెల్లించాలని కోరారు. దీనిపై కళ్యాణ మండపాల యజమానులు సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. కళ్యాణ మండపాల యజమానులతో పాటు వ్యాపారస్తులు, ప్రజలు ప్లాస్టిక్ నివారణకు సహకరించాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఫంక్షన్ హాల్స్, కళ్యాణ మండపాల వాళ్లతో ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేయడమైనది. సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, చాలా మండపాలకి పార్కింగ్ స్థలాలు లేవు. ప్రజలకి ఇబ్బందులు కలగకుండా ఆయా మండపాల వాళ్ళని పార్కుల స్థలం ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేశాము. అలాగే వాళ్ళ పార్కింగ్ స్థలం యొక్క డీటెయిల్స్ని కార్యాలయానికి సమర్పించమని చెప్పాము. అదేవిధంగా చాలా ఫంక్షన్లు జరుగుతున్నాయి. ఆ ఫంక్షన్ జరిగేటప్పుడు మీ అందరికీ తెలిసిందే, గార్బేజ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఆ గార్బేజీ లిఫ్ట్ చేయటానికి, కంపోస్ట్ చేయటానికి, ట్రాన్స్పోర్టేషన్కి, వీటన్నిటికీ కలిపి కత్తిమా మున్సిపాలిటీల్లో, నగర పంచాయతీల్లో ఎలాగైతే యూజర్ ఛార్జెస్ పే చేస్తున్నామో ఆ విధంగా వారితో చర్చించి యూజర్ ఛార్జెస్ పే చేయడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకునే ఒక జాయింట్ మీటింగ్ పెట్టుకున్నాము. వారు దానికి సుముఖత వ్యక్తం చేశారు. అలాగే ఒక అందరూ కలిసి మాట్లాడుకొని ఒక అమౌంట్ నిర్ధారణ చేసుకొని నగర పంచాయతీ అభివృద్ధికి కావలసినటువంటి చర్యలలో మేము సహకరిస్తామని మాటిచ్చారు. చాలా సంతోషం. అదేవిధంగా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా, ప్రజలకు అనారోగ్య సమస్యలు భవిష్యత్తులో కూడా తలెత్తకుండా ప్రతి ఫంక్షన్ హాల్లో కూడా ప్లాస్టిక్ కప్పులు, ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ స్పూన్స్, ప్లాస్టిక్ ప్లేట్లు ఈ రోజు నుంచి నిషేధించమని చెప్పాము. ఎందుకంటే దానివల్ల పర్యావరణానికి, ప్రజలకి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ విషయం కూడా వాళ్ళకి తెలియజేసి భవిష్యత్తులో జరిగే ఫంక్షన్లకి వేటికి కూడా వీటిని వినియోగించకుండా చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అన్నిటికీ వారు సానుకూలంగా స్పందించారు. అలాగే కార్యాలయం నుంచి మా వైపు నుంచి కూడా వాళ్ళకి కావలసిన సహకారాలను అందిస్తామని చెప్పాము. సో దీని మీద సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. అన్ని విషయాలు చర్చించి నగర పంచాయతీ అభివృద్ధికి తీసుకోవాల్సిన నిర్ణయాలమే ఒక కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తున్నాము. Thank you అండి.
Yeah.